వార్తలు రాశాను. ఈయన ముత్యంపేట పోయినట, ఈయన చక్కెర ఫ్యాక్టరీ.
ఇంకేమైనా మీరు ఒకసారి చూపెట్టాలా మనకి మన కోర్టులో ఈ బుక్ చూపెట్టాలా? లేదు ఇచ్చాడు అంటే మీరు తర్వాత రాసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే తిప్పాడు. ఇవి యూనివర్సిటీస్ పేర్లు ఇచ్చారు ఇక్కడ. సో ఇవి కోర్సెస్, దాని ఫీజు అవన్నీ మీకు మీకు వెనక్కి ఇచ్చాడు. ఇది అంటే ఇదంతా ఎలాగ ఈ ఈ అమౌంట్ ఎలా ఇన్వెస్ట్ చేస్తాడో మీకు మూడేళ్ళు ఎందుకు
చదువుతున్నారు sir engineering S S C.
Intermediate W O W school of excellence అని హాంకాంగ్ బేస్డ్ ఒక కంపెనీని ఫ్లోట్ చేశారు వీళ్ళు. This prima facie మాకేమనిపించిందంటే ఇది illegal online fraud, financial fraud చేస్తున్నారు వీళ్ళు. దీనిలో మెంబర్స్ తర్వాత వాళ్ళ సీఈఓ వాళ్ళంతా కూడా they are from Hong Kong. Only one Indian is there వాళ్ళ బ్రోషర్ ప్రకారం. ఇది టూ థౌజండ్ టెన్లో ఈ కంపెనీని ఫామ్ చేశారు. సో వన్ మంత్ నుంచి దీని వెబ్సైట్ డౌన్ ఉంది because they are వాళ్ళందరినీ అట్రాక్ట్ చేస్తున్నారు. ఎక్కడ కానీ ఏ డాక్యుమెంట్ ఇవ్వట్లేదు, డబ్బులు కలెక్ట్ చేసి ఎవరంటే వెబ్సైట్ని రిఫర్ చేస్తున్నారు, ఒక ఐడి నెంబర్ ఇస్తున్నారు. కానీ వెబ్సైట్ ఇప్పుడు కంప్లైంట్ వీళ్ళంతా చూస్తే వెబ్సైట్ డౌన్ ఉంది వన్ మంత్ నుంచి. ఈ కంప్లైంట్ అయితే ఎవరైతే ఉన్నారో మనకి ఇప్పుడు కొబ్బాజీ లక్ష్మీ నర్సయ్య అని ఉన్నాడు, ఇబ్రహీంపట్నం మెట్పల్లి మండల్, ఇబ్రహీంపట్నం మండల్. ఎక్యూజ్డ్ ఏమో దయాసాగర్, ఈయన నిర్మల్ ఈయన. సో ఈయన ఇక్కడ కోరుట్లలో హోటల్కి వచ్చి ఈయన దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు two point one lakhs. They showing the scheme of things, ఎంత కడితే ఎంత అవుతుందని. సో మీరు థర్టీ ఫైవ్ థౌసండ్ కడితే ఏమి చేయకుండా మూడు త్రీ ఇయర్స్ వాళ్ళకి వదిలేస్తే one crore sixty three lakhs ఇస్తానంటున్నాడు. ఇది చూస్తే మీరు thirty five lakhs after three years they prepare to pay one hundred hundred and fifty crores. Prima facie ఇదంతా ఇల్లీగల్గా కనబడుతుంది. వాళ్ళు అనడం ఏంటంటే దీని అంతా మనీని మేము రొటేట్ చేస్తాము అమెరికాలో, అక్కడిక్కడ స్టూడెంట్స్, తర్వాత యూనివర్సిటీస్ ఇవన్నీ మేము సర్క్యులేట్ చేసి వీళ్ళు జనరేట్ మనీ అంటున్నారు. క్రిప్టిక్ కరెన్సీ అని పెట్టారు. క్రిప్టిక్ కరెన్సీ అని పెట్టి మనీ ఎలా జనరేట్ చేస్తారు, దానికి ఒక చార్ట్, ఒక కలర్డ్ బ్రోషర్స్ అన్ని వేసి వాళ్ళు the fooling people. Armoor నుంచి తర్వాత మా దగ్గర నుంచి ఇబ్రాహీంపట్నం నుంచి కొంతమంది జాయిన్ అయ్యారు ఆల్రెడీ స్కీమ్లో.
ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో ఇబ్రహీంపట్నం అయినా, ఈయనకి first June he has deposit two point one lakhs. Two months back ఆన్లైన్లో డాలర్స్ రూపంలో ఒక ఎయిటీ థౌసండ్కి పంపించారు. దాన్ని చూసి ఆయన రిలేటివ్స్ వాళ్ళని కూడా దీనిలో జాయిన్ చేయించడం జరిగింది. ఇప్పుడు మరి ఫర్దర్గా వీళ్ళు వాళ్ళతో కమ్యూనికేట్ చేద్దామంటే ఎక్కడికైనా డాక్యుమెంట్ లేదు. ఈయన వైఫ్ పేరు మీద కట్టాడు. మాకు రిసీట్ ఏంటంటే రిసీట్ ఉండదు, నీ ఐడి నెంబర్తో నువ్వు ప్రాసెస్ చేసుకోవాలా, that's what ఆ వెబ్సైట్కి వెళ్ళాలంటున్నాడు. వెబ్సైట్ మరి వన్ మంత్ నుంచి డౌన్ ఉంది. ఆయనకి ఇంకా అనుమానం వచ్చి మమ్మల్ని ఆశ్రయించాడు. సో బాంబే హైకోర్టు క్యూనెట్లో Bombay High Court very clearly it has given its observation. Prima facie illegal ఉన్నవన్నీ స్టాప్ చేయమంది బాంబే హైకోర్టు. క్యూనెట్లో very sensational judgement they given. So prima facie మాకు ఇది ఇల్లీగల్ అనిపిస్తుంది. So they are not giving any receipt, they are not answering for the amount they have deposited. కొంతమంది ఇబ్రాహీంపట్నంలో, ఇంకా కొంతమంది డిపాజిట్ చేశారని తెలిసింది. We will work it out. I formed a special team for this. So since nothing is answerable, complainant వచ్చాడు కాబట్టి మేము కేసు కట్టాము. It is for them to prove it in the court. So let us wait and see. But is a team now working it out. ఇంకా కొంతమంది ఇన్వెస్ట్ చేశారని తెలిసింది. వాళ్ళని కూడా తీసుకుని వాళ్ళ దగ్గర కూడా we'll take the complaints and we'll go further in this case.
Total amount ఎంత సార్ ఇల్లు అందరు కట్టింది?
ఇప్పుడు టూ పాయింట్ వన్ ఇంటూ నాలుగు ఎయిట్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ కట్టారు. కానీ ఇంటర్నల్గా ఇంకా కట్టారని తెలిసింది ఇబ్రహీంపట్నం వీళ్ళ రిలేటివ్స్ అయి కట్టారని.
త్రీ టు ఫైవ్ క్రోర్స్ వరకు.
త్రీ టు ఫైవ్ క్రోర్స్ వరకు ఇప్పుడు అమౌంట్ బయటకు వస్తుంది. సో ఈ యాక్చువల్గా రేపు మెడ్రాస్లో వాళ్ళ మీటింగ్ ఉండాలి. ఎవరో పద్మా మేడం అంటారు, ఇంకెవరో క్లింటన్ ఆయన ఎవరో వస్తున్నారు. But they cancel that meeting, ఈయన అరెస్ట్ అయ్యడం తెలుసు. సో మరి వాళ్ళు మీటింగ్ క్యాన్సిల్ చేయడానికి కూడా కారణం ఏంటో తెలియట్లేదు. మరి ఒకవేళ జెన్యున్ కంపెనీ అయితే they should go about with their original plan. So anyhow it is Bombay High Court observation, prima facie illegal.
Sir, ఎంతమంది ఫిర్యాదు ఇచ్చారు కంప్లైంట్?
So ఇప్పుడు మన దగ్గర ఒకటే ఇచ్చారు ఇబ్రహీంపట్నం నుంచి. సో ఇంకా కొంతమంది ఇబ్రహీంపట్నం కట్టిన వాళ్ళు ఉన్నారు. ఈయనే కట్టించాడు కొంతమంది చేత.